సంస్థాన్ నారాయణపురం మండలం రాచకొండ గ్రామానికి చెందిన congress సీనియర్ నాయకులు అనారోగ్యంతో మృతి చెందాడు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మునగాల రమణారెడ్డి వారి మృతదేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. సంస్థాన్ నారాయణపూర్ మండలం రాచకొండ గ్రామానికి చెందిన congress సీనియర్ నాయకులు అనారోగ్యంతో మృతి చెందాడు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మునగల రమణారెడ్డి వారి మృతదేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ లోక్య నాయక్ రాచకొండ సర్పంచ్గా కొనసాగి గిరిజనుల అభివృద్ధి కోసం పాటుపడ్డాడని, పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసి పార్టీ అభివృద్ధి చెందడానికి మండలంలో తన వంతు కృషి చేశాడని, వారి సేవలను పార్టీ ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటుందని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మందుగుల బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు భిక్షపతి నాయక్, నారాయణపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు జక్కిడి చంద్రారెడ్డి, మహబూబాబాద్ గ్రామ శాఖ అధ్యక్షుడు నల్లమోతు సురేష్ యాదవ్, చిలుకూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.